హాయ్ ఫ్రెండ్స్, బాబుని కాపాడిన శ్రీవల్లి అయితే అనాథాశ్రమానికి వస్తూ ఉంటుంది. ఇక తను వచ్చేసరికి తన వస్తువులు, తన బట్టలన్నీ బయటకి విసిరేస్తూ ఉంటారు. ఏమైంది, ఎందుకు నా బట్టలన్నీ విసిరేస్తున్నారు అని శ్రీవల్లి ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే శ్రీవల్లి అని ఆశ్రమం వాళ్ళు తనకి ఒక వీడియోని చూపిస్తూ ఉంటారు. ఆ వీడియోలో ఏముంటుందంటే, ఇది ఎవరో తెలీదు, మా వదిన వాళ్ళ బాబుని కిడ్నాప్ చేసింది అని నిషి పోలీసులకు చెప్తున్న వీడియో అయితే వాళ్ళు చూపిస్తారు. ఇక ఆ వీడియో చూసిన శ్రీవల్లి అయితే, నేను ఆ బాబుని కిడ్నాప్ చేయలేదు, ఇది వీడియో అంతా అబద్ధం అని శ్రీవల్లి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఇంత జరిగిన తర్వాత నువ్వు ఇక్కడ ఉండడానికి కుదరదు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేదా మెడపట్టి బయటకు గెంటమంటావా అని వాళ్ళు అంటూ ఉంటారు. మర్యాదగా నీ వస్తువులన్నీ తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళు, లేకపోతే పోలీసులకి ఫోన్ చేస్తాం అని అంటారు. ఇక చేసేది ఏమీ లేక శ్రీవల్లి తన వస్తువులన్నీ తీసుకుని వెళ్ళబోతూ ఉంటే, ఆగు, మీ అమ్మ ఫోటో కూడా తీసుకువెళ్ళు అని ఆ ఫోటోని విసిరేస్తారు. దాంతో ఆ ఫోటో అద్దం పగిలిపోతుంది. ఇక ఆ ఫోటోని చేతుల్లోకి తీసుకుని, అమ్మ, నాకు బ్రతుకునిచ్చి నన్ను చంపేశావు కదమ్మా, నాన్న ఎవరో తెలీదు, ఇప్పుడు నేను ఎవరి కోసం బ్రతకాలి, ఎలా బ్రతకాలి, అసలు ఎక్కడ ఉండాలమ్మా అని శ్రీవల్లి వాళ్ళ అమ్మ ఫోటో తీసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఆ ఫోటో ఎవరిదో కాదు, కేదార్ వాళ్ళమ్మ సుహాసిని ఫోటో. అంటే కేదార్కి చెల్లి కూడా ఉందన్నమాట.
మరో పక్కన సుధాకర్ అయితే తన రూమ్లో కూర్చుని దిగాలుగా ఆలోచిస్తూ ఉంటాడు.